హాయ్ అండి, welcome back to Hema's Fashion and Kitchen. ఈరోజు వీడియోలో ఏంటంటే prawns curry ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను అనమాట. 4 kgs prawns తీసుకుంటే దానిపైన ఉండేదంతా తీసేసుకొని మనకి ఇస్తారు కదా, సో 1.5 to 2 kgs అవుతాయి అంతే. సో వాటితో కర్రీ చూపించబోతున్నాను అనమాట. ఆ క్వాంటిటీతో ఈ విధంగా చేస్తే కర్రీ చాలా టేస్టీగా వస్తుంది, గ్రేవీ కూడా చాలా రుచిగా ఉంటుంది అండ్ థిక్గా చాలా బాగుంటుందన్నమాట. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, చాలా టేస్టీగా వస్తుంది. ఇంతవరకు ట్రై చేయని వాళ్ళు కూడా ఖచ్చితంగా ట్రై చేయొచ్చు, చాలా టేస్టీగా వస్తుంది. అండ్ తినడం ఇష్టం లేని వాళ్ళు కూడా ఖచ్చితంగా తింటారు. సో తప్పకుండా ట్రై చేయండి. ఇంకా prawns పైన ఉండేదంతా వాళ్ళే తీసిస్తారు. మనం స్మెల్ రాకుండా ఉండడానికి కోసం దాంట్లో వాటర్ వేసుకొని దాంట్లోకి నిమ్మరసం, పసుపు, ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసి ఒక 15 నిమిషాల పాటు అలా పక్కన ఉంచుకోవాలన్నమాట. సో తర్వాత వాటర్ తీసేసి ఇంకా కర్రీ వండుకోవాలి 15 నిమిషాల తర్వాత. సో ప్యాన్ పెట్టుకొని హాఫ్ కప్ వరకు ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు వేసేసుకోవాలి. తర్వాత ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. 3 మీడియం సైజ్ ఆనియన్స్ని పేస్ట్ చేసుకొని వేసుకుంటున్నాను నేను ఇక్కడ. మీరు గ్రేవీ ఎంత కావాలి, థిక్నెస్ ఎంత కావాలి, గ్రేవీ ఎక్కువ కావాలా తక్కువ కావాలా దాన్ని బట్టి కూడా ఈ ఆనియన్ పేస్ట్ అనేది ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోవచ్చు అన్నమాట. తర్వాత దీంట్లోకి 2 నుంచి 3 మీడియం సైజ్ టమాటాలని గ్రేవీ చేసుకొని వేసుకోవాలి. ఇది కూడా అంతే, క్వాంటిటీ మీరు ఎంత కావాలనుకుంటున్నారు గ్రేవీ అనే దానిపైనే ఆధారపడి ఉంటుందన్నమాట. సో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఈ టమాటో కూడా మంచిగా వేగాలన్నమాట. పైకి ఆయిల్ తేలుతుండేంత వరకు వేయించుకోవాలి. సో చూసారు కదా, ఇలా మంచిగా వేయించుకోవాలి. కావాలనుకుంటే మూత పెట్టుకొని కూడా మగ్గించుకోవచ్చు. సో చూసారు కదా, మనం నార్మల్గా వెజ్ కర్రీస్కి, గ్రేవీ కర్రీస్కి ఇలాగే చేస్తుంటాం కదా, ఆయిల్ పైకి తేలేంత వరకు మంచిగా కుక్ చేసుకుంటూ ఉంటాము. గుత్తి వంకాయ అలాంటి వాటికి సేమ్ అలాగే అన్నమాట. తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. చూసారు కదా, 3 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నాన్ వెజ్ కాబట్టి ఆబ్వియస్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఖచ్చితంగా ఉండాల్సిందే అండ్ కొంచెం ఎక్కువనే వేసుకోవాలి.
సో అది కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ కొంచెం అడుగంటుతుంది అనిపిస్తే కొన్ని వాటర్ యాడ్ చేసుకోవచ్చు. బాగా మిక్స్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఏమైనా ఆకులు ఉంటే వేసుకోవచ్చు. ఇక్కడ ఉల్లాకు, మెంతాకు, కరివేపాకు అన్నీ వేసుకున్నాం అన్నమాట మేము. సో మీకు అవైలబుల్గా ఉన్న వాటిని వేసుకోవచ్చు. సో బాగా మిక్స్ చేసుకోవాలి వీటిని కూడా. తర్వాత పసుపు వేసుకోవాలి 2 టీ స్పూన్ల వరకు. బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ పేస్ట్లు మంచిగా కుక్ అవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇవి మంచిగా కుక్ అవ్వకపోతే కర్రీ బాగా రాదు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మంచిగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ పచ్చి ధనియాల పొడి ఉంటుంది కదా, అది వేస్తున్నాం. వేయించకుండా డైరెక్ట్గా ధనియాలను గ్రైండ్ చేసుకొని దాన్ని వేసుకున్నాం అనమాట. 4 టీ స్పూన్స్ వేసుకున్నాము. సో దాన్ని బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇంకా ముందుగా కడిగి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, వాటిని వేసేసేసుకోవాలి. ఇంకా ముందుగా నానబెట్టుకొని కడుక్కోవాలని చెప్పాను కదా, ఆ వాటర్ని తీసేసి డైరెక్ట్గా అలాగే వేసుకోవచ్చు. మీకు పసుపు ఎక్కువైంది కనిపిస్తుంది అనుకుంటే మళ్ళీ ఒకసారి వాష్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. కొంచెం వాటర్ రిలీజ్ అవుతాయి అన్నమాట దాంట్లోంచి. సో వాటర్ ఏం యాడ్ చేయక్కర్లేదు ఇప్పుడైతే. కొద్దిగా కుక్ అవ్వనివ్వాలి. దీంట్లోకి ఇప్పుడు తగినంత కారం వేసుకోవాలి. నాన్ వెజ్ కాబట్టి కాస్త ఎక్కువగానే పడుతుంది. 3-4 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోవచ్చు. మీ కారాన్ని బట్టి, కొన్ని కారాలు ఎక్కువ కారం ఉంటాయి, కొన్ని తక్కువ ఉంటాయి కదా, దాన్ని బట్టి మీరు తినేదాన్ని బట్టి నాన్ వెజ్ కర్రీస్లో ఎలా వేసుకుంటారో అలా వేసుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, కొంచెం వాటర్ రిలీజ్ అయిపోయాయి. ఒకవేళ రిలీజ్ అవ్వకపోతే కొన్ని వాటర్ యాడ్ చేసుకోవచ్చు మీరు. చూసారు కదా, మూత ఎక్కువగా పెట్టలేదు, ఎందుకంటే వాటరీ వాటరీ అయిపోతుందని కొంచెం ఓపెన్లో పెట్టి కుక్ చేస్తున్నాం అన్నమాట. 15 to 20 minutes పాటు లో మీడియం ఫ్లేమ్లో అలా కుక్ చేసుకోవాలి.
సో prawns నార్మల్ ఈ చికెన్ లాగా కొంచెం ఎక్కువ టైం ఫిష్ లాగా మరీ అంత ఫాస్ట్గా అవ్వదు, చికెన్ లాగా అవుతుందన్నమాట టైం. సో 15-20 మినిట్స్ తర్వాత ముక్క కొంచెం ఉడికింది, దగ్గరికి రౌండ్గా అయిపోయింది అనిపించినాక, 80% 90% అలా కుక్ అయింది అనిపించినాక చింతపండు రసం కొంచెం వేసుకోవాలన్నమాట. గుత్తొంకాయలో కూడా కొంచెం వేసుకుంటాం కదా మనం, అలాగే. సో కొద్దిగా చింతపండు రసం వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని మరొక 10 మినిట్స్ పాటు లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకుంటే కిందకి అడుగంటకుండా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఇంకా ధనియాల పొడి వేసేసుకోవాలి. మళ్ళీ ఒక 3 to 4 table spoons వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. గరం మసాలా యాడ్ చేసుకోవచ్చు ఇష్టం ఉంటే. ఎక్కువ ఘాటు తినం కాబట్టి మేము యాడ్ చేసుకోలేదన్నమాట. కొంచెం ఒక టీ స్పూన్ వరకు గరం మసాలా యాడ్ చేసుకోవచ్చు ఒకవేళ ఘాటుగా కావాలనుకుంటే.
ఇప్పుడు వేసిన ధనియాల పొడి వేయించిందనమాట.
సో చూసారు కదా, ఇలా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మరొక 2-3 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఆయిల్ మంచిగా పైకి తేలితే కుక్ అయిపోయినట్టు ఇండికేషన్ అనమాట. లేదంటే మీరు ముక్క విరిచి చూస్తే లోపల సాఫ్ట్గా అయిపోతే అప్పుడు కూడా ఉడికినట్టే మనకి ఇండికేషన్ అనమాట. సో విరిచి చూడడమే బెటర్. మీరు ఫస్ట్ టైం చేస్తుంటే కనుక ఎక్స్పీరియన్స్ అయితే మనకి ఇలా పైన చూస్తేనే తెలిసిపోతుంది. సో ఇదన్నమాట వీడియో. చివరగా కొత్తిమీర వేసేసుకోవాలి, అంతే, మన prawns curry రెడీ అయిపోతుంది. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. అండ్ ఈ గ్రేవీ కూడా మీకు ఎక్కువ కావాలనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకుంటే గ్రేవీ గ్రేవీగా అవుతుంది. సో దాన్ని కూడా మీరు మీ ఇష్టం వచ్చినట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో వీడియో బాగా అనిపిస్తే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో కూడా షేర్ చేయండి. Thank you for watching. Please subscribe for more videos.